Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూడొచ్చు అనమాట. కువైట్ కుకింగ్స్ వస్తాయి ఇంకా డైలీ. ఇన్ని రోజులు కొంచెం ప్రాబ్లం, ఫోన్ ప్రాబ్లం వల్ల రాలేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా రెడీ అయితే అయింది. ఈ ఫోన్ అయితే క్లారిటీ లేదు, ఎలాగోలాగా ఒక పది రోజులు చూస్తే మళ్ళీ కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ రూపంలో అయితే చేయండి. మా ఇంట్లో ఈరోజు ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను. ఇంకెళ్దాం పదండి, లేట్ ఎందుకు, చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏమేమి చేశానో చూపిస్తాను. ఇదో మన ఇండియా స్టైల్లో చికెన్ కర్రీ ముద్దగా చేశాను. చూడండి, ముద్దగా చేశాను అనమాట. జ్యూసీగా, కొద్దిగా లైట్గా జ్యూసీగా చేశాను, చూసారు కదా. తర్వాత ఇంకేం చేశానో కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే ఇదో కలర్ రైస్ అయితే చేశాను. ఈ కలర్ రైస్ తర్వాత చెమె చేపలు రెండు ఫ్రై చేశాను అనమాట ఒకరికి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, చేప రైసు, తర్వాత ఇది దాంట్లోకి సోస్ కారం అన్నమాట బాటిల్, తర్వాత దాకూస్, కొద్దిగా చికెన్ కర్రీ, మన ఇండియా స్టైల్లో చికెన్ కర్రీ, సలాత. చూసారు కదా, ఇది మా ఇంట్లో డ్రైవర్ భోజనం అన్నమాట. ఎలా ఉంది కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కోయట్లో అయితే వర్షం పడుతూ ఉంది. ఇక్కడ మనకి ఇండియాలో లాగా రోజు పడదనమాట, ఎప్పుడో ఒకసారి వర్షం అయితే పడుతుంది. చూడండి ఎలా ఉందో మీకు. ఇక్కడ కోయట్లో చా వాతావరణం మారిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చలికాలం వచ్చేసింది అనమాట కోయట్లో కూడా. ఇంకా ఎడార్లకైతే పోతారు ఈ చలికాలం. ఇంక ఇక్కడ కూడా ఒంట్లో బాగాలేకుండా పోతుంది. ఒకసారి తడుద్దాం. చాలా గట్టిగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్ వర్షం. అబ్బియా తడిసిపోతుంది. చూసారు కదా, వర్షం అయితే చాలా బాగా పడుతుంది. మనకి ఇండియాలో లెక్క కాదు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీ కోయట్లో మీ ఇంట్లో దగ్గర కూడా వర్షం పడుతుందో లేదో కామెంట్ అయితే చేసేయండి.